అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. సంక్రాంతే ప్రతిదినం, సుఖశాంతే ప్రతిక్షణం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం. అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
నానా, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. నానా, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
చాలా సంతోషమమ్మా భారతి. ఇదిగో ఈ లడ్డు తిను.
నాన్న నాన్న నేను కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
చాలా ఆనందంగా ఉందమ్మా. ఇదిగో ఈ లడ్డు తిను వసుధ.
నానా, నేను పట్నం చదువు చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తాను. జీతం దండిగా వస్తుంది.
నాన్న, నేను కూడా పట్నం చదువు చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తాను. నీవు కూడా నాతో పాటు హాయిగా ఉండవచ్చు.
అందరూ పట్నంలో చదివి ఉద్యోగాలు చేస్తూ పరదేశాలకు వెళుతుంటే ఈ పల్లెటూరును ఎవరు కాపాడతారు? దేశానికి అన్నం పెట్టే రైతు భవిష్యత్తులో మనకు కనిపించకుండా పోవచ్చు. మీరు ఒక్కసారి ఆలోచించండమ్మా.
నానా, నేనేది కావాలో చెప్పు. నాకు ఏది ఇష్టం అనేది కాకుండా దేశానికి ఏది అవసరమో ఆ పని చేస్తాను.
అమ్మా భారతి, నీవు రాత్రి పగలు అనే తేడాలు లేకుండా, ఎండ వాన చలి అని భావించకుండా కంటికి రెప్పలా ఈ దేశాన్ని కాపాడే సైనికురాలు కావాలి. ఇదే నా ఆశ. అమ్మా వసుధ, నీవు దేశంలో ఎవరు కూడా పస్తులు ఉండకూడదని రేయి పగలు పొలాన్ని కన్నబిడ్డలాగా భావించే గొప్ప రైతువు కావాలి. ఇదే నా కోరిక, ప్రతి అన్నదాత కోరిక.
సారీ నాన్న, నన్ను క్షమించండి. నేను వ్యవసాయం చెయ్యలేను. నన్ను వదిలేయండి ప్లీజ్.
పదమ్మ, నిన్ను ఆర్మీ స్కూల్లో చేర్పిస్తాను.
నానా, నీలో కొంచెం కూడా స్వార్థం లేకుండా దేశం కోసం శ్రమించమన్నావు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నువ్వు గ్రేట్ నానా.
Laptop మీద నాట్యం చేసిన చేతులు కలుపు మొక్కలను ఏరిపారేస్తున్నాయి. ప్రోగ్రామింగ్తో పండిపోయిన బుర్ర ఏ పంట వేయాలన్నది క్షణాల్లో నిర్ణయిస్తుంది. లేటెస్ట్ టెక్నాలజీ కోసం గూగుల్ చేసిన అనుభవం ఆధునిక సేద్య విధానాలను ఆ శివారు పల్లెకు సాదరంగా ఆహ్వానిస్తుంది. నిన్న మొన్నటి వరకు అంతర్జాతీయ క్లయింట్లతో సంభాషించిన ఆ IT నిపుణురాలు ఇప్పుడు పశుపక్షాదుల భాషను అర్థం చేసుకుంటున్న ఏనుగు సాయి చిన్మయి సేద్యానికి ఆధునికతను జోడించింది. వ్యవసాయ క్షేత్రాన్ని ప్రయోగశాలగా మార్చింది. ఇంకెందుకు ఆలస్యం?
నాన్న, నాకు వ్యవసాయం నేర్పిస్తావా?
ఇందాకే చెప్పాను కదా బాబు, ఒక్కసారి మట్టిలో కాలు పెడితే ఆ భూదేవి తల్లే లాగేసుకుంటది. రా.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన. సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేరా. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర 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 ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేరా. పదర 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 నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతూ.
हुकुम, टाइगर का हुकुम।
రే అని కుక్క, మర్యాదగా మా వాళ్ళను వదిలిపెట్టు.
ఆడది మాకి మీందికి యుద్ధానికి వచ్చింది. హా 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 హా. నీకి ఎందుకే యుద్ధం? తూ లడికి హై.
ఒరే కుక్క, ఈ ఆడదే నీ ప్రాణాలు తీస్తుందని నీకు ఇంకా తెలియడం లేదా?
తూ మా బార్డర్ మే యుద్ధం చేయడానికి వచ్చావు. హా హా హా. జా జా, ఇంట్లో వంట వండుకోక ఇంటి ముందు ముగ్గు దానిలే జా జా.
ఒరే పాకిస్తాన్ కుక్క, హిందుస్థాన్ ఆడదంటే మట్టి మీద ముగ్గు వేయడం కాదురా. అదే మట్టి మీద శత్రువు కాలు పెడితే వాడి కాలు నరికి వాడి రక్తంతో చుక్కల ముగ్గు వేస్తుందిరా ఈ హిందుస్థాన్ ఆడది.
ఫైర్ కరో, ఫైర్ కరో, ఫైర్ కరో, ఫైర్ కరో.
కాల్చండి పాకిస్తాన్ కుక్కలను. ఫైర్ ఫైర్, మార్ మార్, కాల్చండి కుక్కలను.
I would like to invite to Captain Bharti for collecting Veera Chakra Award because she saved our Indian prisoners from under control of Pakistan. As well as I would like to invite to Vasudha for collecting this year Krushipala Award because she got more profits in agriculture with modern technology.
Sarileru Neekevvaru, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మా.